స్వామి శరణం స్వామి, నా పేరు వెన్నపూస మాలకొండారెడ్డి. నేను ఫస్ట్ టైం మాల వేసుకుంటున్నాను కన్యస్వామిగా. నేను 5-6 సంవత్సరాల క్రితం ఒకసారి శబరిమల సివిల్గా వెళ్ళాను. ఎప్పటి నుంచో నాకు మాల వేసుకోవాలని కోరిక ఉంది. ఏదో స్వాముల్ని చూస్తే మాల వేసుకుంటున్నారు, ఎట్లుంది ఏంది, ఎన్నిసార్లు వేసుకుందాం అనుకున్నా మేము నిష్టగా ఉండగలవా ఉండలేనా? ఎందుకంటే ayyappa swamy mala ఎప్పుడైనా నిష్ఠతో ఉండాలి, చాలా ఏకాగ్రతతో ఉండాలి, ఎటువంటి తప్పులకి తావు లేకుండా ఉండాలి. కాబట్టి ఇన్ని రోజులు ఆగి ఇప్పుడు నాకు ఆ భాగ్యం కలిగింది. నేను ఫస్ట్ టైం కన్యస్వామి మాల వేసుకున్నా కాబట్టి నేను చాలా విన్నాను. నేను శబరిమల సివిల్గా వెళ్ళి ఏ రోజైతే అక్కడ చూశానో ఆ రోజే అనుకున్నా ఎప్పుడో ఒకసారి మాల వేసుకోవాలని. నాకు ఇన్నాళ్ళకి ఇది దొరికింది. అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ స్వామివారిని వేసుకున్నాను. వేసుకున్నాక నాకు అంతా చాలా మంచి పాజిటివ్ వైబ్రేషన్ కనపడుతుంది. అసలు డేలో సగం డే తెలియని మాకే మాల వేసుకుంటే ఇంత పొద్దున్నే లెగిస్తే అసలు మనకి ఇంత రోజు ఉంటుందా, మనం ఇన్ని పనులు చేయొచ్చా, మనకు ఒక ఏకాగ్రత, 4ంటికి లెగవటం ఏంది, పద్ధతి ఏంది, ఓకే మనకి ఇంత డే మిగిలిపోయింది, మార్నింగ్ 10కి లెగిస్తే 12కి ఆఫీస్కి పోతే హాఫ్ డే ఎగిరిపోతుంది. అలాంటి ఎన్నో మనకి ayyappa swamyలో తెలుస్తాయి. ఒక ayyappa swamy mala వేసుకునేది ఏదో దీక్ష చేస్తే పుణ్యం వచ్చిద్దని కాదు, మన గురించి మనకు తెలియటం కోసం కూడా వేసుకుంటాం. అదే నేను ఈ ayyappa swamy మాలలో నేర్చుకుంది, నాకు ఇది నచ్చింది. అందుకే ayyappa swamy మాలకి నాకు ఇది బాగా నచ్చి చేసుకుంటున్నా సార్.